నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయమని చెప్పారు. వారిచ్చిన ఆదేశం, మీరిచ్చిన అండతోటి మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఓట్ల మైనస్ తోటి ఇక్కడ నేను పార్లమెంట్ సభ్యుడిగా నామినేషన్ వేసిన. ఆ రోజు నాకు ఈ మేడ్చల్, ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రాంతం కానీ జిల్లా కానీ ఏ గ్రామం ఎక్కడుందో, ఏ నాయకుడు ఎవరో నాకు తెలియని పరిస్థితిలో నేను ఇక్కడ నామినేషన్ వేసిన. అయినా మీరందరూ చంద్రశేఖరరావు గారిని ప్రశ్నించే గొంతు ఉండాలి, ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి పేదల తరఫున కొట్లాడేటోళ్ళు ఉండాల్సిందే, లేకపోతే పేదలకు అన్యాయం జరుగుతుందని మీరందరూ కథానాయకులై కథన రంగంలో దూకి మూడు లక్షల డెబ్బై ఐదు వేల మెజారిటీని గుంతలో పెట్టి పదకొండు వేల మెజారిటీ నాకు ఇచ్చి నన్ను ఇవాళ ఎంపీగా గెలిపించారు. నేను మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న యువకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, మా అక్కలకు, మా అమ్మలకు మాటిస్తున్నా, మీరు ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో ప్రశ్నించే గొంతు అని ప్రాంతం నుంచి గెలిపించి గల్లీ నుంచి ఢిల్లీ పార్లమెంటుకు పంపించిందో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నాలుగు సంవత్సరాలు నిరంతరం రోజుకు ఇరవై నాలుగు గంటలు మీ గొంతుకై మీ సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని నిలదీసి, ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద ఈ ప్రభుత్వాన్ని అడిగినా, చంద్రశేఖరరావు గారిని అడిగినా, అయినా ఇది సరిపోదు నాకు తెలుసు. ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వం మొండెత్తులాగా కనీసం వాన పడితే దున్నపోతు తోకైనా ఆడిస్తుంది. ఈ చంద్రశేఖరరావు తోకాడించడు, కుక్కాడించడు, మూటాడించడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి తప్పిండు, ఆయన ఫామ్ హౌస్, ఆయన ప్రగతి భవనం, ఆయన కుటుంబ సభ్యులు, ఆయన ఆస్తులు, ఆయన అంతస్తులు తప్ప పేదలకు పేదల కష్టాలంటే ఆయన తెలియదు. పేదల కష్టాల గురించి ఆయన ఆలోచన చేయడు. పేదలు ఎక్కడ పోతుంది? ఆనాటి ఉద్యమకారులు ఇరవై రెండు ఏళ్ళు ఎప్పుడున్నా రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళను ఆయన సమాధులకు చాలా మంది విద్యార్థులు చచ్చిపోయారు. వాళ్ళనే కాదు ఉద్యమకారులను కూడా ఇవాళ నిర్లక్ష్యం చేసి రోడ్డు వదిలేసి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ శాసనసభ ఎన్నికలు రాబోతున్నాయి. నేను ఇక్కడ ఉన్న మిత్రులందరినీ, పెద్దలందరినీ, మా పాత్రికేయ సోదరులు అడుగుతున్నా, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, రైతుల మూడు ఎకరాల భూమి ఇవ్వలే, ఇంటికో ఉద్యోగం ఇవ్వలే, లక్ష రూపాయల రుణమాఫీ చేయలే, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య అందించలే, నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి కట్టిస్తానని కట్టించాలి. ఇవాళ ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలే. పోలీసు వాళ్ళకు కూడా ఏం పోలీస్ చేస్తా అన్నాడు, పోలీసు వాళ్ళను మోసం చేసాడు. పాత్రికేయులకు ఇల్లు ఇస్తా అన్నాడు, ఆరోగ్య భద్రత కార్డు ఇస్తా అన్నాడు. మీకు ప్లాట్ ఇయ్యలే, ఇల్లు ఇయ్యలే, ఆరోగ్య భద్రత కార్డు ఇవ్వలే. కనీసం కరోనాలో మీ సోదరులకు కరోనా వస్తే గాంధీ భవన్ లో అనాథ శవాలుగా చచ్చిపోయింది తప్ప పాత్రికేయ మిత్రులకు కూడా మేలు చేయలే. ఆయన అన్నాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు గురించి. కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు డెబ్బై ఇల్లు ఇచ్చారు, డెబ్బై ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, కొడుకు కోడలు ఏడుంటారు, బిడ్డలు పంటలకు వస్తే ఆడమనుకుంటారు, కోడి పిల్లను మేక పిల్లను వస్తే ఏడ కట్టేసుకుంటారు. అందుకే పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పిండు. నేను ఇవాళ అడుగుతున్నా, ఈ తూర్పుకుంట ప్రాంతంలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేదా? మీ భూమి పదకొండు ఎకరాలు గుంజుకున్నాడు, ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినా అన్నాడు. మరి మనోళ్ళకి ఏమైనా వచ్చినాయేమో అక్కల్ని అడుగుతున్నా, వచ్చినా అక్క? మరి ఇప్పుడు కొడుకు కోడలు వస్తే ఆడబట్టుకోవాలి, ఏముంటే ఆడ ఉండాలి, బిడ్డలు పండుగకు వస్తే ఏం చేయాలి? అంటే ఇట్లాంటి పద్యపాటి మాటలు చెప్పి ఒక్కసారి కాదు రెండు సార్లు మనం మోసం చేసి ముఖ్యమంత్రి అయింది. మళ్ళీ మూడోసారి మోసం చేస్తామని తండ్రి కొడుకు తయారైంది. తండ్రి మాటలు నమ్ము.